గురుగారు, ఈ వారం కుంభరాశి వారికి ఎలా ఉంది?
కుంభరాశి వారికి అష్టమంలో శుక్రగ్రహం మాత్రమే యోగిస్తోందమ్మా. ఆర్థికపరమైనటువంటి ప్రయత్నాలు సఫలమవుతాయి. కృషిని బట్టి విజయం ఉంటుంది. అవసరాలకు ధనం అందుతుంది. ఆలోచనలతో అస్తవ్యస్తమైన నిర్ణయాలు తీసుకోవద్దు. అనవసరమైన ఆలోచనలతో అస్తవ్యస్తమైన నిర్ణయాలు తీసుకోవద్దు. ఆలోచించిన నిర్ణయాలు తీసుకొని సకాలంలో వాటిని అమలు చేయండి. మంచి జరుగుతుంది. ఉద్యోగంలో సమస్యలు ఎదురుకాకుండా సౌమ్యంగా మీ కర్తవ్యాలను మీరు నిర్వర్తించండి. దృఢ సంకల్పంతో ఒత్తిడిని అధిగమించాలి. ఎవరు ఏమన్నా శాంతంగా సంభాషించాలి. మిత్రుల సూచనలు పనిచేస్తాయి. లక్ష్య సాధనలో బుద్ధి బలంతో విఘ్నాలను అధిగమించండి. అలాగే కుటుంబ కలహాలకు అవకాశం కల్పించవద్దు. ప్రేమానురాగాలతో వ్యవహరించాలి. ఆస్తి తగాదాలకు అవకాశం కల్పించవద్దు. మీ ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. దయావాత్సల్యాలతో పరిస్థితులను అర్థం చేసుకుంటూ దృఢ నిశ్చయంతో మీ బాధ్యతలను మీరు పూర్తి చేయండి. దైవ అనుగ్రహం లభిస్తుంది. వ్యాపారపరంగా జాగ్రత్త అవసరం. ఆవేశం లేకుండా పనిచేయాలి. కుటుంబ సభ్యులతో చెప్పి చేసే పనులు విజయవంతమవుతాయి. కార్యసిద్ధికై ప్రయత్నం చేయండి.
కుంభరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
నవగ్రహాలని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పించండి.